పసిపిల్లల ప్రాణాలని పణంగా పెడతారు అనుకోవచ్చు.
ఏందమ్మా ఏంది రాజకీయాల కోసం? నేను చెప్తా దాని గురించి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీడియా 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 సోదరులకి, అలాగే నాతో నాతో పాటు ఈ మీడియా సమావేశంలో పాల్గొన్న ఇద్దరు చైర్మన్లు శోభ గారు, అలాగే మా చైర్మన్ అయినటువంటి వెన్నెల వెన్నెల గద్దర్ సోదరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇందాక ఫస్ట్ అడిగినటువంటి సోదరుడికి సమాధానం చెప్పి మిగతా విషయానికి వెళ్తా. పసిపిల్లల్నే కాదు, ఎవరినైనా బలి తీసేటటువంటి రాజకీయం కోసం ఎవరినైనా బలి తీసుకునే అవకాశం తీసుకునేటటువంటి వెధవలు ఎవరన్నా ఉన్నారంటే టీఆర్ఎస్ వాళ్ళే. ఆ రోజు మీరు చూసిండ్రు ఉద్యమంలో అగ్గిపేట కేసీఆర్ కుటుంబంలో తెలంగాణ ఉద్యమంలో ఎవరన్నా ఒక్కళ్ళన్నా చనిపోయినరా? పన్నెండు వందల మంది చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో ఒక్కళ్ళు కూడా సావలేదు. పెట్రోల్ పోసుకున్నారు, అగ్గిపేట దొరకలేదని అంటే విద్యార్థుల్ని బలి చేయలేదా? ఆ రోజు విద్యార్థుల్ని బలి చేసిండ్రు. ఈ రోజు అన్యం పుణ్యం ఎరగనటువంటి పసిపిల్లల మీద ప్రయోగం చేస్తున్నారు. ఎక్కడైతే సెన్సిటివ్ మ్యాటర్ ఉంటుందో, ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో అలజడి జరగాలనో, ఎక్కడైతే దీని మీద డిస్కషన్ చేయాలనో, ప్రభుత్వం మీద బురద చల్లాలనో అక్కడే పోతుర్రు వాళ్ళు. దీనికి ఈ మాత్రం అర్థం కాకపోతే మేమేం చేయలేము. ఒక్కటి ఇందాక శోభ గారు చూపించినటువంటి విషయంలో రాము గారు కానివ్వండి, లేకపోతే సురేష్ కానివ్వండి, వెంకటరాములు కానివ్వండి, వీళ్ళు ముగ్గురు ఒక గంట ముందు భోజనం చేసిండ్రు. వారి ముగ్గురికి కూడా అస్వస్థత కావాలి కదా ఒక గంట ముందు. ఈ ప్రశ్నలకన్నిటికీ సమాధానం ఇక్కడ మీకు దొరకట్లేదా? ఒక గంట ముందు భోజనం చేసిన వాళ్ళకు ఫుడ్ పాయిజన్ కాదు, ఒక గంట తర్వాత భోజనం చేసినటువంటి పసిపిల్లల మీద ఈరోజు ప్రయోగం జరిగి అదే భోజనం తింటారు వాళ్ళు. అదే భోజనం తర్వాత పిల్లలు తింటే వాళ్ళకేమో ఫుడ్ పాయిజన్ అవుతుంది. అంటే పూర్తి స్థాయిలో దీని మీద ప్రీ ప్లాన్డ్ జరుగుతున్నదని మనం కళ్ళకు కనబడట్లేదా? ఈ ప్రవీణ్, ఆర్ఎస్ ప్రవీణ్ గతంలో గురుకుల పాఠశాలకు పూర్తి స్థాయిలో ఆయన పనిచేసినోడు కాబట్టి ఎక్కడ ఏమి ఎలా చేయాలనో ఆయనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది. మళ్ళీ తీసుకొని వచ్చి ఈరోజు బీఆర్ఎస్ ఇంకొకరికి ఎవరికో వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళకి అవకాశం లేదు. అదే ప్రవీణ్ ఎందుకు పెట్టింది? దీని మీద ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఎక్కడ మంచి ఎక్కడ చెడు చేస్తే ప్రభుత్వం బదలామవుతుందో, ఎక్కడైతే సెన్సిటివ్ మ్యాటర్ ప్రేరేపించాలనో అక్కడ ప్రవీణ్ని పెడుతున్నారు. ఆ రోజు ఏమైంది? ఇదే ప్రవీణ్ ఆ రోజు ఇన్ని మాటలు మాట్లాడిండు కదా, మరి ఈ రోజు వచ్చి ఆయన మళ్ళీ దీన్ని అధ్యక్షత వహించి దీనికి ఒక కమిటీ వేసుకొని దానికి ఆయన లీడ్ లీడర్షిప్ తీసుకుంటున్నాడు అని అంటే బీఆర్ఎస్ లో పనిచేసినాడు ఎవడు పనికొస్తలేడా వీళ్ళకి? అక్కడ ప్రవీణ్ ఎందుకు పెట్టిండు? ఒక్కసారి ఆలోచన చేయండి. అన్నిటికన్నా ముందు ఈరోజు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ కోసం ఐదు వేల కోట్లను కేటాయించింది మా ప్రభుత్వం, మన ప్రభుత్వం. మరి డైట్ గతంలో మనం చూసినాం, పప్పు బదులు నీళ్ళ నీళ్ళ చారు, నీళ్ళ అది చారు అంటారో సాంబార్ అంటారో నాకైతే తెలియదు. మరి కేసీఆర్ బిడ్డ, కేటీఆర్ కే వాళ్ళిద్దరు బిడ్డ కొడుకు పిల్లలు ఏ విధంగా అయితే భోజనం తింటారో అదే విధంగా హాస్టల్లో ఉన్న పిల్లలకు పెడతామన్న కేసీఆర్ ఏనాడన్నా సన్న బియ్యం పెట్టిండు. ఈ రోజు మా ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా హాస్టల్లో ఉన్న విద్యార్థులకి అందరికీ కూడా మేము సన్న బియ్యంతో భోజనం పెడతాము అని ఈరోజు ప్రభుత్వం మా ప్రభుత్వం ప్రకటించింది. గతంలో ఎన్నికల్లో వాడుకున్న విద్యార్థుల్ని, విద్యార్థుల తల్లిదండ్రులని, పేదోలని, బలహీన బడుగు వర్గాల కుటుంబాల్ని వాడుకున్న కేసీఆర్ ఏనాడన్నా పదేండ్లలో పురుగులన్నం లేకుండా, నీళ్ల సాంబారు నీళ్ల చారు లేకుండా ఇచ్చేటటువంటి డైట్లో కూడా కోతలు, వాళ్ళ ఎమ్మెల్యేలు గుడ్డు వారం కోటి రెండు సార్లు గుడ్లు ఇవ్వాలంటే ఆ గుడ్లను కూడా అమ్ముకున్నటువంటి దాఖలాలు మనం చూడలేదా? దీన్ని దీని గురించి మాట్లాడాలి కదా మనం. ఈ రోజు మా ప్రభుత్వం ఎవరన్నా ప్రభుత్వం మీద మరక రావాలని ఈ విధంగా చేసుకొని ప్రభుత్వం మా మీద మేము మరక తెచ్చుకుంటామా? ఈ రోజు జరుగుతున్నటువంటి గంట గంట లోపల ఇంటెలిజెన్స్ అయితే లోపలికి వెళ్ళలేదు కదా, లోపలికి వెళ్ళి భోజనశాలల్లోంచి వడ్డించుకొని తిన్నటువంటి వీళ్ళని ఈరోజు ఏం చేయాలనో ఒక్కసారి ఆలోచించాలి కదా. వీళ్ళ మీద నిందలు వేయాలి కదా. మీరు తిన్నప్పుడు మీకు ఎందుకు ఎవరికి కూడా కనీసం ఒక్కసారి వామిటింగ్ మోషన్స్ మోషన్స్ కూడా కాకుండా మీరు మూడు నాలుగు రోజుల నుంచి హ్యాపీగా తిరుగుతున్నారు. ఆ పసిపిల్లలు ఏ విధంగా అదే ఫుడ్ పాయిజన్ అయిన అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మీకు ఫుడ్ పాయిజన్ కాలేదు, పసిపిల్లలు కాబట్టి ఇమీడియట్ ఎఫెక్ట్ అయిందనేసి మీరు చూపిస్తున్నారు. ఏం చేయాలనుకుంటున్నారు మీరు నాకు చెప్పండి. తెలంగాణలో జరుగుతున్న ప్రతి ఘటన వెనుక ఇందాక సోదరి చెప్పినట్టు లగిచర్ల ఘటన అయితేంది, ఇంకోటి అయితేంది, ఎక్కడ చూసినా వాళ్ళ అనుచరులు, వాళ్ళకు కావాల్సింది రాజ్యం, రాజ్యాంగము, ఏ దోపిడీ చేసైనా సరే బతకాలి, రాజకీయం చెయ్యాలి అనే కుట్రలో భాగమే ఈరోజు ప్రభుత్వం మీద బురద జల్లుతోంది. కనీసం ఫార్మా యూనివర్సిటీకి ఎక్కడ కూడా ఒక్క ఒక్క ఎకరా కూడా సేకరించి ఇంకా సేకరించలేదు, కొనుగోలు చేయలేదు ప్రభుత్వం. దాని మీద దౌర్జన్యం చేసినటువంటి విషయం మనం గమనించలేదు. ఏమన్నా అంటే ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కాదా, లేకపోతే అధికారి మీద దాడులు జరుగుతుంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుంది అని అంటే వాళ్ళు ఇంటర్నల్గా లోపల ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్యలో ఆ ఫామ్ హౌస్లా వాడు చెప్పిండు కదా, పట్టుకున్న సురేష్ గారు చెప్పిండు కదా, ఫామ్ హౌస్లో పూర్తి స్థాయిలో దీనికి స్కెచ్ జరిగిందని. ఫామ్ హౌస్లకైతే ఎవరు ఇంతవరకు ఇంటెలిజెన్స్ వెళ్ళలేదేమో, రాలేని వెళ్ళలేదేమో, కానీ అక్కడ జరుగుతున్నటువంటిది బయటికి వచ్చి వాళ్ళు ప్రజల మధ్యలో, మనం సినిమాలలో చూస్తాం కదా, చాలా మట్టుకు లోపల ప్లానింగ్లు జరిగి ప్రజల మధ్యలకి నలుగురు నాలుగు జాగలకి స్ప్రెడ్ అయ్యి ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఈ రోజు తెలంగాణ ప్రభుత్వాన్ని బద్లాం చేస్తున్నారు. మేము ఆ రోజు కొట్లాడినాం, కానీ ఇట్లాంటి మేము వెధవేషాలు అయితే వేయలేదు కదా. బాసరలో జరిగిన సంఘటన అయితేంది, ఇంకో చోట మూడు వందల యాభై మంది విద్యార్థులు ఆసుపత్రి పాలైతే అందులో ఏమైనా కాంగ్రెస్ ప్రయ ఏమైనా ప్రమేయం ఉందా? ఏనాడైనా కాంగ్రెస్ అట్లాంటి చోటుకెళ్ళి ఇట్లాంటి వెధవ పనులు చేసిందా? ఏ సంఘటన తీసినా దాని వెనకాల బీఆర్ఎస్ వాళ్ళే ఉంటుర్రు ఈరోజు. దాని గురించి మాట్లాడాలి. ఈ బీఆర్ఎస్ దుర్మార్గాన్ని పదేళ్లు భరించడం, మళ్ళీ ప్రభుత్వాన్ని మార్చుకొని సాఫీగా ప్రభుత్వం నడుస్తుంటే దీని మీద కూడా వాళ్లే కుట్రలు చేస్తుంటే వారి మీద విచారణ జరపాలి. కానీ మనం ప్రభుత్వం ఫెయిల్యూరు అని అంటే ప్రతి నిమిషానికి ప్రభుత్వం ఫెయిల్యూర్ కాదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారంటే ఎస్ డెఫినెట్ గా ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఇమీడియట్ గా దీని వెనకాల ఉన్నటువంటి కారణాలను బయటగా తీయగలుగుతున్నాము. ఏ మంత్రి ఉన్నా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మంత్రులు మా దగ్గర చాలా మంది ఉన్నారు, చాలా మంది నాయకులు ఉన్నారు, దాంట్లో ఎవరు కూడా తగ్గించేది లేదు, ఎవరు కూడా తక్కువ ఉండేటటువంటి వాళ్ళు కూడా కాదు. కానీ మా ప్రభుత్వాన్ని బదలాం చేయాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. మా ముఖ్యమంత్రి గారికి, మా నాయకత్వానికి కూడా మేము దయచేసి విన్నవించుకుంటున్నాము. మేము మా మేము ఒక మహిళలుగా, ఒక తల్లులుగా బాధపడుతున్నాము. ఇలాంటి సంఘటన జరగొద్దు, జరిగినందుకు పూర్తి స్థాయిలో విచారిస్తున్నాం, విచారణ వ్యక్తం చేస్తున్నాం. గత ప్రభుత్వం లాగా కండ్లు మూసుకొని ఇండ్లల్లో పండుకున్నటువంటి ప్రభుత్వమే కానీ నాయకులే కానీ మా దగ్గర లేరు. ఎందుకంటే మేము సింగరేణి కాలనీలో ఆరేండ్ల పిల్ల చనిపోతే కూడా కనీసం ఒక్కళ్ళు వచ్చి పలకరించలేదు. వరంగల్లో తొమ్మిదేళ్ల పిల్లకి మానభంగం చేసి చంపితే కూడా కనీసం ఒక్కళ్ళు వచ్చి మాట్లాడలేదు, బయటికి వెళ్ళలేదు. మహిళా కమిషన్ కూడా వాళ్ళ దగ్గర ఓ ఒక్కరోజు కూడా బయటకు వచ్చి మాట్లాడినటువంటి సంఘటన లేదు. ఎక్కడ సంఘటన జరిగితే అక్కడ మా నాయకులు వెళ్తుర్రు, అక్కడ సంఘటన మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తున్నారు. సీతక్క గారి మీద మాట్లాడితే మాట్లాడితే ట్రోల్ చేస్తారు. సీతక్క ఎక్కడికి పోలేదు చెప్పండి? మేము ఇంతమంది మహిళలం అన్ని చోట ముందుకు వస్తున్నాం. సీతక్క సీతక్క ఒక్కదాని మీద మీ పగెందుకు పడుతున్నారు? అసెంబ్లీలో అవమానిస్తారు, బయట అవమానిస్తారు. దళితులంటే మీకు గౌరవం లేదు, మహిళలంటే అంతకన్నా గౌరవం లేదు. మీకు ఎక్కడికి వెళ్ళి మహిళలు కాదు, మీరే అందరు మహిళలు, మీరే అంత మగవాళ్ళని చూపించాలని ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఈ ప్రయత్నానికి డెఫినెట్గా మా ప్రభుత్వం అడ్డుకట్ట వేస్తుంది. ఈ రోజు కాస్మెటిక్ ఛార్జెస్ ఫార్టీ పర్సెంట్ పెంచి, డైట్ ఛార్జెస్ ఫార్టీ పర్సెంట్ పెంచినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు ఉద్యోగ చదువుకున్న విద్యార్థులకు గతంలో ముప్పై వేల మందికి ఉద్యోగం పదేళ్లలో ఈ రోజు మా ప్రభుత్వం వచ్చినాక యాభై ఐదు వేల మందికి ఆరు నెలల్లో ఉద్యోగాలు ఇచ్చినాం మేము. ఈరోజు లీకే లీకులు లేనటువంటి ఎగ్జామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం. ఒక్క ఒక్క నోటిఫికేషన్తోనే ఎగ్జామ్స్ అయిపోతున్నాయి మా దగ్గర. అన్ని విధాల ప్రభుత్వం ముందుకొచ్చి అన్ని చోట విద్యార్థులు చదువుకోవడానికి కోసం కానీ, దాని మీద ఆధారపడ్డ కుటుంబాలకు, చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగం ఇచ్చే ప్రయత్నం మేం చేస్తుంటే బురద జల్లి ఎప్పుడైతే క్రెడిట్ వస్తుందో, మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయంగానే దాని మీద లొల్లి, మేము మొన్న ఇంకో కార్యక్రమం తీసుకుంటే దాని మీద లొల్లి, మేము బస్సు ఫ్రీ ఇస్తే దాని మీద లొల్లి. మీరు మే మేమేమన్నా చెయ్యాలంటే దానికి సజెషన్స్ ఇయ్య ఇస్తలేరు, కానీ మేము చేసిన ప్రతి పని మీద వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు డైట్ ఫార్టీ పర్సెంట్ పెంచినందుకు, సన్నబియ్యం కేటాయించినందుకు, ఈరోజు ఇంటిగ్రేటెడ్ హాస్టళ్ళని మేము మేము ఐదు వేల రూపాయలు ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించినందుకు ఎక్కడ కుటుంబ సభ్యుల నుంచి, విద్యార్థుల నుంచి ప్రభుత్వానికి ఆశీర్వాదం వచ్చి ఇంకా మంచి పాలన చేస్తారనే భయంతోని ఈరోజు మా మీద పన్నుతున్నటువంటి కుట్ర. ఈ కుట్రలో భాగస్వామ్యం ప్రవీణ్ని వదలొద్దని మా ముఖ్యమంత్రి గారికి దయచేసి విన్నవించుకుంటున్నా. ఇందులో ఫామ్ హౌస్ నుంచి జరుగుతున్నటువంటి ఈ కార్యాచరణ ఏదైతుందో దాన్ని కట్ కట్టుదిట్టమైనటువంటి అక్కడి నుంచి వచ్చేటటువంటి ప్రతి దానికి ఇన్స్ట్రక్షన్స్ చూసుకొని ఒక రోజు కూడా అవసరమైతే ఫామ్ హౌస్ లో కూడా అధికారులను పంపించి అక్కడ జరుగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాల మీద ప్రభుత్వం జాగ్రత్త వహించాలనేది దయచేసి మా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నా. దీంట్లో మేము విచారణనైతే పూర్తి స్థాయిలో వ్యక్తపరుస్తున్నాము. మా శ్రీహరి గారు, ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీహరి గారు పూర్తి స్థాయిలో పర్యవేక్షణలో ఉన్నారు. అధికారుల తప్పిదమైతే అధికారులను సస్పెండ్ చేస్తాము. దీని వెనకాల కుట్ర బీఆర్ఎస్ వాళ్ళది పూర్తి స్థాయిలో ఉన్నదని మాకు వచ్చినటువంటి స- సమాచారం కాబట్టి వారి మీద కూడా ఎంక్వైరీ చేస్తామని మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదే విధంగా మా ప్రభుత్వం కూడా దాని మీద కార్యాచరణ తీసుకుంటుందని ఈ సందర్భంగా మీడియా సోదరులకు తెలియజేస్తున్నా.